ఆదుకోవాలి. మోంతా తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, నష్టపోయిన రైతాంగాన్ని, పత్తి, మిర్చి, వరి రైతాంగాన్ని, నష్టపోయిన పత్తి, మిర్చి. ఈరోజు తిరుమలాయపాలెం మండలం బచ్చోడు గ్రామంలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ, అఖిల భారత రైతు కూలీ సంఘం మండల కమిటీల ఆధ్వర్యంలో మండలంలో ఉన్న నష్టపోయిన పంటలను మొత్తం కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. మొత్తం గత 3 రోజులుగా కురిసినటువంటి మోంతా తుఫాను వలన అనేక మంది రైతులు తమ పంటలను నష్టపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు బచ్చూట్లో నిమ్మరబోయిన యాదగిరి పంట పొలంలో ఉన్నాం. ఇక్కడ మొత్తం కూడా ఎకరం పొలం వేసినటువంటి పరిస్థితి, ఎకరం పొలం కూడా మొత్తం కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తం కూడా ఎకరానికి పెట్టుబడి దాదాపు వేలల్లో రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ఉంది. ఎకరం మొత్తం పంట పండితే 4 డబ్బాలు ధాన్యం చేతికొచ్చేటువంటి పరిస్థితి. ఇంకొక వారం 10 రోజులలో తన కళ్ళల్లో ఆనందం చూసేటువంటి రోజులలో తమ కళ్ళల్లో కన్నీరు చూడాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. మొత్తం కూడా వేలకు వేలు పెట్టుబడి అప్పుల పాలు చేసి వేలకు వేలు పెట్టుబడి పెట్టి రైతాంగం కూడా పండించిన పంటలు ఇవాళ మోంతా తుఫాను వల్ల నేలమట్టం అయిపోయినాయి. మేము ప్రధానంగా డిమాండ్ చేయదలుచుకున్నాం, పత్తికి ఎకరానికి 40,000 రూపాయలు మొత్తం తడిసి ముద్దయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పత్తికి ఎకరానికి 40,000 రూపాయలు, అదేవిధంగా మిర్చికి ఎకరానికి 1,00,000 రూపాయల చొప్పున, వరి ధాన్యానికి ఎకరానికి 50,000 రూపాయల చొప్పున ఇస్తేనే తప్ప రైతు ఆనందంతో ఉంటాడు తప్ప, మీరు కనుక రైతులను పట్టించుకోకపోతే, రైతులకు సరైనటువంటి చర్యలు చేపట్టకపోతే వ్యవసాయ అధికారులు కానీ, లేకపోతే ఎంఆర్ఓ స్థాయిలో మొత్తం రెవెన్యూ అధికారులు కానీ, మండలంలో తిరుమలాయపాలెం మండలంలో మొత్తం కూడా పంటలను పరిశీలన చేయాలి. నష్టపోయిన రైతాంగాన్ని మొత్తం కూడా ఆదుకోవాలి. లేని పక్షంలో దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ కానీ, అఖిల భారత రైతు కూలీ సంఘం మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, ఇప్పటికే రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో నిన్న 30వ తారీఖు మొత్తం కూడా మండల కేంద్రంలో ఎంఆర్ఓ అధికారులను కలవడం జరిగింది. ఇవాళ 31వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్లను కలిసి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ మొత్తం కూడా పంటలను పరిశీలించడంలో ఒక బృందం బయలుదేరింది. ఈ బృందం మొత్తం కూడా పంటలను పరిశీలన చేస్తుంది. రానున్న రోజులలో క్షేత్రస్థాయిలో పంటలను పరిశీలన చేసి సరైన నష్టపరిహారం అందించకపోతే రానున్న రోజుల్లో ఉద్యమం చేయడం కోసం కూడా సిద్ధమవుతామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.